అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ కేవి సుమలత గారు రచించినటువంటి మౌనంగానే ఎదగమని. బొమ్మలా తయారై వచ్చి సీట్లో బుద్ధ విగ్రహంలా కూర్చుంటుంది. కాసేపు కంప్యూటర్ దగ్గర కూర్చుని వాళ్ళని వీళ్ళని సాయం చేయమంటూ పిలిచి టిక్ టిక్లాడిస్తుంది. నెల వచ్చేసరికి జీతం డబ్బులు పొట్లం కట్టుకుంటుంది ఎగతాళిగా అన్నాడు ప్రధానోపాధ్యాయుడు గురునాథం. అవును అవునవును సార్, బేషుగ్గా చెప్పారు. పని తక్కువ, ఫలితం ఎక్కువ. ఇలాంటి వాళ్లకు ఉద్యోగాలు ఇచ్చి మనలాంటి వాళ్లతో బండ చాకిరీ చేయిస్తారు అంది స్కూల్ అసిస్టెంట్ శైలజ. గాయత్రికి ఆ మాటలు తననుద్దేశించివే అన్నవే అని అర్థమైంది. గుండెలోకి గుణపాల్లాగా గుచ్చుకున్నాయి. కనిపించని రక్తస్రావంతో తడిచిన తడి ఆర్ద్రతగా మారి ఆమె కళ్ళలోంచి కన్నీళ్లు చుక్కలుగా చెక్కిలి మీదకి జారాయి. సార్, ఒక్క నిమిషం ఉండండి. నేను ప్రైమరీ తరగతి పిల్లలకి అన్ని సబ్జెక్టుల్లో బోధించగలను. నాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, కళ్ళు తుడుచుకుంటూ అంది గాయత్రి. నువ్వు జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగంలో చేరావు. ఒక నెల రోజులు ఒక అమ్మాయిని తోడు తెచ్చుకుని సక్రమంగా పనిచేశావు. తర్వాత ఆ అమ్మాయి రావటం మానేసింది. ఇప్పుడు పనులు చేయలేక అందరి మీద ఆధారపడుతున్నావు. ఇంకా టీచర్ పని చేస్తానంటున్నావు. పిల్లలకు పాఠాలు చెప్పడం అంత సులువు అనుకుంటున్నావా అన్నాడు గురునాథం. నేను చెప్పగలను సార్, ఒకసారి నాకు టీచింగ్ చూడండి, పట్టుదలగా అంది గాయత్రి. చాలు చాలే అమ్మా, నిన్నేమైనా అంటే హెచ్ఎం గారు హృదయం లేనివాడు, జాలి కరుణ చూపించని కర్కోటకుడని అందరూ ఆడిపోసుకుంటారు. కానీ నిజానికి నీకు ఉద్యోగం ఇచ్చిన వాళ్ళని అనాలి అన్నాడు గురునాథం. పడేవాళ్ల కష్టాలు అనేవాళ్ళకి ఏం తెలుస్తుంది సార్? మీకు నాకు ఊరికి నే జీతాలు ఇవ్వట్లేదు. మన క్లాసులకి టైం అవుతుంది, పదండి వెళ్దాం, మూతి తిప్పుకుంటూ అంది శైలజ. గాయత్రి మాట్లాడకుండా కూర్చుండిపోయింది. వాళ్ళ చెప్పుల సవ్వడి అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయింది. తర్వాత అక్కడికి తెలుగు మాస్టర్ అనంతరాములు వచ్చాడు. అమ్మ గాయత్రి, ఈ నెల టీచర్లకి ఇచ్చిన జీతాలు లెక్కలని రిజిస్టర్లో నమోదు చేయాలి. నేను నీకు సహాయం చేస్తాను. నాకు కొంచెం ఖాళీ అవగానే వస్తాను, సరేనా అన్నాడు అనంతరాములు. సరే మాస్టర్ గారు, మీలాంటి వారు సహాయపడుతున్నారు కాబట్టి నేను ఉద్యోగం చేయగలుగుతున్నాను అని బాధగా అంది గాయత్రి. దానిదేముందమ్మా, నీకు అందరిలాగా చూపుంటే మా అందరికన్నా బాగా చేసేదానివి. నీకు ఆ మాత్రం సాయం చేస్తే నేనేం కరిగిపోను వెళుతూ అన్నాడు అనంతరాములు. సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా గాయత్రి దిగులుగానే ఉంది. ఏమైంది గాయత్రి, ఎందుకలా ఉన్నావు? మళ్ళీ ఎవరన్నా ఏమైనా అన్నారా అంది ఆదెమ్మ. అమ్మ, సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటారు కదా, మరి అంత ముఖ్యమైన కళ్ళను ఇవ్వకుండా దేవుడు ఎందుకు నాలాంటి వాళ్ళను పుట్టిస్తాడు? అన్ని అవయవాలు ఉన్నవాళ్ళు చేయగలిగినంత పని అవయవ లోపం ఉన్నవాళ్ళు చేయలేరని తెలిసి కూడా సాటి మనుషులు ఎందుకు ఎద్దేవా చేస్తారు? బాధగా అంది గాయత్రి.
అందరూ అలా ఉండరు, కొంతమంది మాత్రమే హేళన చేస్తారు. అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకుంటే నువ్వు ముందుకెళ్ళలేవు అంది ఆదెమ్మ. అంతలో భుజానున్న కండువతో నుదుటి చెమట తుడుచుకుంటూ లోపలికొచ్చిన జోగులు చెవిన ఆదెమ్మ మాటలు పడ్డాయి. అమ్మ గాయత్రి, పడ్డవాడెప్పుడూ చెడ్డవాడు కాదు. దేవుడు చేసిన లోపానికి మనం ఏమీ చేయలేం. పడ్డ మాటలను తుడుచుకుంటూ ముందుకు వెళ్ళడం తప్ప. నువ్వు బాధపడితే మేము బాధపడతాం, నువ్వు నవ్వితే మేము నవ్వుతాం, కూతురు భుజం మీద చేయి వేస్తూ అన్నాడు జోగులు. నాన్న, ఎంత సరిపెట్టుకుందాం అనుకున్నా ఒక్కొక్కసారి మనసు ఊరుకోవటం లేదు. నా కోసం మీరు చాలా కష్టపడుతున్నారు. ఇద్దరు రెక్కలు ముక్కలు చేసుకుని నాకు చదువు చెప్పించారు. దేవుడి దయ వల్ల నాకు ఒక ఉద్యోగం వచ్చింది. కానీ నా చుట్టూ ఉన్న మనుషులు నాకు ఉద్యోగం చేసే అర్హత లేదు అంటున్నారు అంది గాయత్రి. అమ్మ, లోకం తీరు అలాగే ఉంటుంది. ఆయన్ని అవన్నీ నువ్వు మనసు మీదకు తీసుకుంటే అడుగు కూడా జరగదు. నీకు కంప్యూటర్ దగ్గర ఉద్యోగం కష్టమైతే ఇంకా చదువుకో. మీ అయ్యకు నాకు ఇంకా బలం ఉంది, నిన్ను పోషిస్తాం అని ధైర్యం చెప్పింది ఆదెమ్మ. గాయత్రి, అనేటోళ్ళు ఎప్పుడూ అంటారు, నీకింకా చదువుకుంటే కష్టం ఉండదు అనుకుంటే చదువుకో. మేమున్నంతకాలం నీకు కష్టం లేకుండా చూసుకుంటాం. మేము లేనప్పుడు నీ చదువు నీ ఉద్యోగమే నీకు తోడుంటాయి అన్నాడు జోగులు. అలా అనకు నాన్న, మీలాంటి తల్లిదండ్రులు ఉండటం నేను చేసుకున్న పుణ్యం అంది గాయత్రి. నీలాంటి మంచి పిల్ల పుట్టడం కూడా మా అదృష్టమే, కళ్ళు తుడుచుకుంది ఆదెమ్మ. మీ అదృష్టం కాదమ్మా, దురదృష్టం మనసులో అనుకుంటూ కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది గాయత్రి. ఆమెను చూస్తున్న ఆదెమ్మ, జోగులు ఆలోచనలు గాయత్రి పుట్టుక దగ్గరకు వెళ్ళాయి. మరి మీ ఆవిడకి నార్మల్ డెలివరీ అయింది, మీకు ఒక ఆడపిల్ల పుట్టింది, పేషెంట్ని గదిలోకి మార్చాక వెళ్ళొచ్చు జోగులతో అంది లేబర్ గదిలోంచి బయటకు వచ్చిన నర్సు. లచ్చిందేవి పుట్టినట్టే మురిసిపోయాడు జోగులు. జేబులోంచి 200 రూపాయలు తీసి ఆమెకి ఇవ్వబోయాడు. అతన్ని అదోలా చూస్తూ వద్దు ఉండనివ్వు అంటూ వెళ్ళిపోయింది నర్సు. అప్పుడే లేడీ డాక్టర్ అటుగా వచ్చింది. అమ్మా, నేను లోపలికెళ్ళి పిల్లని చూడొచ్చా అని అడిగాడు జోగులు. సరే అన్నట్టుగా తలాడించింది డాక్టర్. ఏదో చెప్పడానికి సంశయిస్తూ కాసేపు అక్కడే నిలబడింది. జోగులు అదేం పట్టించుకోకుండా పేషెంట్కి ఇచ్చిన గది వెతుక్కుంటూ వెళ్ళాడు. వరుసగా ఉన్న గదులు చూసుకుంటూ వెళ్ళాడు. ఒక గదిలో మంచం మీద పడుకున్న భార్య పక్కన ఖాళీ ఉయ్యాల కనిపించింది. గబుక్కున ఆ గదిలోకి వెళ్ళాడు. అప్పటికే ఏడుస్తున్న ఆదెమ్మ గొంతు వినిపించడం వల్ల అయోమయంగా ఆమెను చూశాడు. అది ఆది, ఎందుకే ఏడుస్తున్నావు? మన ఇంటికి లచ్చిందే వచ్చింది కదే అన్నాడు జోగులు. అయ్యా అంటూ ఇంకా ఏడుపు పెంచింది ఆదెమ్మ. నువ్వు పచ్చి బాలింత అలా ఏడవకూడదే అంటూ పాపకు స్నానం చేయించి తీసుకొచ్చిన నర్సు అంది.
పాపను నాకివ్వమ్మా అని చేతులు చాపాడు జోగులు. అతని చేతిలో పాపను పెట్టి జాగ్రత్త అంటూ వెళ్ళిపోయింది నర్సు. నా బంగారు తల్లి అంటూ పాప ముఖాన్ని చూసిన జోగులు చేతులు వణికిపోయాయి. అది అది పాపకి షాక్ తగిలినట్టుగా అన్నాడు జోగులు. అవును మామ, మన లచ్చిందేవికి చూపు లేదు, బావురు మంది ఆదెమ్మ. జోగులకి తన దగ్గర డబ్బులు తీసుకోకుండా వెళ్ళిపోయిన నర్సు చూపులు, తనకేదో చెప్పాలని చెప్పకుండా సంశయించిన డాక్టర్ ముఖం గుర్తొచ్చాయి. వాటి అర్థం ఇప్పుడు తెలిసింది అతడికి. కాసేపు పాప మొహాన్ని రెప్పవాల్చకుండా చూశాడు. అదే లచ్చిందేవికి నువ్వు నేను రెండు కళ్ళే, మనకింక పిల్లలొద్దు, మన రెక్కలున్నంతకాలం బిడ్డను సాకుదాం, నువ్వు ఏడవ మాకు, మనం ఇప్పటి నుంచి బిడ్డ కోసమే బతుకుదామే స్థిరంగా అన్నాడు జోగులు. సరే మామ, మనస్సు దిటవపరుచుకుంటూ కళ్ళు తుడుచుకుంది ఆదెమ్మ. ఒంగోలు దగ్గర కొమ్మువారి పాలెంలో భూమిని నమ్ముకుని వ్యవసాయం చేసుకునే బక్క రైతు జోగులు. పెళ్ళయ్యాక ఆదెమ్మ కూడా అతడితో పాటు నాగలి చేతబట్టింది. గాయత్రిని పైసా పైసా కూడబెట్టి అన్ని ఆసుపత్రులు తిప్పారు. మీ పాపకొచ్చింది గ్లూకోమా, దగ్గరగా ఉంది, లీలగా కనిపిస్తుంది, ఆపరేషన్ చేస్తే చూపు మెరుగుపడచ్చు అన్నారు ఒక ప్రముఖ నేత్ర వైద్యుడు. ఆనందంతో ఉక్కిరి బిక్కిరైన జోగులు ఆదెమ్మ ఆపరేషన్ చేయించడానికి సిద్ధపడ్డారు. 2 ఏళ్ల వయసులో గాయత్రికి ఆపరేషన్ చేయించారు. కానీ దురదృష్టవశాత్తు ఉన్న చూపు కూడా పోయింది. వారి ఆశలన్నీ బూడిదలో పోసిన పన్నీరయ్యాయి. చెమటోడ్చి సంపాదించిన డబ్బులన్నీ కూడబెట్టి ఒంగోలులోని సెయింట్ జోసెఫ్ అంధులు చదివే పాఠశాలలో చేర్పించారు. గాయత్రి ఏకసంథాగ్రాహి, ఏదైనా వెంటనే నేర్చుకునేది. 9వ సంవత్సరం వచ్చిన తర్వాత ఉన్న కుంట పొలం అమ్మేసి మళ్ళీ గాయత్రికి సర్జరీ చేయించారు జోగుల దంపతులు. ఆపరేషన్ జరిగాక లీలగా అప్పుడప్పుడు కనిపించేది. దానికే వారు ఆనందపడిపోయేవారు. మరో 4 ఏళ్ల తర్వాత ఆపరేషన్ చేస్తే మరికొంత దృష్టి మెరుగుపడుతుంది అన్నారు వైద్యులు. అప్పటి నుంచి ఆదెమ్మ జోగులు కౌలు భూమి తీసుకుని వ్యవసాయం చేయటం, కూలి పనులకు వెళ్ళటం, ఇది అది అనకుండా కష్టపడి పనులు చేస్తూ డబ్బులు కూడబెడుతున్నారు. తిని తినకుండా కూడబెట్టిన సొమ్ముతో గాయత్రికి 10వ తరగతి అయ్యాక మళ్ళీ ఆపరేషన్ చేయించారు. అప్పుడు మొదట కనిపించిన విధంగా చూపు లీలగా వచ్చింది. గాయత్రి ఇంటర్ వరకు అదే స్కూల్లో చదువుకుంది. రికార్డు చేసిన పాఠాలన్నీ శ్రద్ధగా విని పరీక్షల్లో ఆమె చెప్తుంటే ఆమెకు బదులుగా నియమించిన స్క్రబ్ రాసేవాడు. తీరా ఫలితాలు వచ్చినప్పుడు ఆమెకు వచ్చిన మార్కులు చూసి బోరు బోరు నేడిచింది గాయత్రి. ఎందుకమ్మా పాస్ అయ్యావు కదా అని అంది ఆదెమ్మ. అమ్మా, నేను అన్ని ప్రశ్నలకు సరైన జవాబులు చెప్పాను, కానీ నాకు ఏర్పాటు చేసిన స్క్రబ్ అన్నీ రాయలేదు. ఎప్పుడూ ఇంతే జరుగుతోంది. నాకు చూడటం వస్తే ఇలా జరిగేది కాదు కదా. చురుకుగా రాయలేని వాళ్ళను పెడితే ఎలా? బాధపడింది గాయత్రి. అమ్మ, ఇక ముందు జాగ్రత్త పడు. అలా బాగా రాసేవాళ్లను పెట్టుకునే అవకాశం ఉందేమో తెలుసుకో, ఓదార్చింది ఆదెమ్మ. గాయత్రి ఇంటర్మీడియట్ పూర్తయ్యాక జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగ పరీక్షల నోటిఫికేషన్ పడితే రాసింది. దివ్యాంగుల కోటాలో ఒంగోలులోని ఒక ప్రభుత్వ పాఠశాలలో ఉద్యోగం వచ్చింది. అమ్మ, నాన్న, ఇక నుంచి మీ కష్టంలో పాలు పంచుకునే అవకాశం నాకు వచ్చింది, ఆనందంగా అంది గాయత్రి. నీ కాళ్ల మీద నువ్వు నిలబడితే మాకంతకన్నా కావాల్సింది ఏమీ లేదు తల్లి, ఆనందంగా అన్నారిద్దరు. గాయత్రి, నీకు తోడుగా ఒక మనిషిని తీసుకొచ్చుకోవాలి అన్నాడు స్కూలు ప్రధాన ఉపాధ్యాయుడు గురునాథం. గాయత్రికి సహాయం చేయటం కోసం బడికెళ్తావా అని పక్కింటి అమ్మాయి గిరిజను అడిగింది ఆదెమ్మ. నెలకు 5,000 రూపాయలు ఇస్తే వెళ్తాను అంది గిరిజ. గిరిజ డిగ్రీ చదివింది. గాయత్రితో పాటు 2 నెలలు తోడుగా వెళ్ళింది. గాయత్రికి వచ్చే 12,000 రూపాయల జీతంలో 5,000 గిరిజకి ఇస్తే ఆటోకి 2,000 పోగా కటింగ్స్ పోను చేతికి 4,000 రూపాయలు వచ్చాయి. అక్క, నా పని నేనే చేసుకుంటాను గిరిజతో అంది గాయత్రి. అలా గిరిజ పని మానేసింది. గాయత్రి అప్పటినుంచి తనే ట్యాక్సీ సహాయంతో పని చేసుకుంటోంది. మధ్య మధ్యలో అనంతరాములు మాస్టర్ సహాయం తీసుకుంటోంది. అమ్మా, నాన్న, ఎందుకు అలాగే కూర్చుండిపోయారు? పిలిచింది గాయత్రి. ఆలోచనల నుంచి తేరుకుని ఇద్దరు గాయత్రి వైపుకు తిరిగారు. నాకు ఆఫీస్ వర్క్ కంటే టీచర్ ఉద్యోగం చేయాలనుంది. నేను ఉద్యోగం చేస్తూనే ప్రైవేట్గా చదువుకుంటాను అంది గాయత్రి. అమ్మ, అందుకు మేమేం చేయాలో చెప్పు, నీకు సహాయంగా ఉంటాం అన్నాడు జోగులు. గాయత్రికి వాళ్ళ మాటలకి కళ్ళు చెమర్చాయి. మాస్టర్ గారు, నేను ప్రైవేట్గా డిగ్రీ చదవాలనుకుంటున్నాను. అందుకు పాఠాలు రికార్డ్ చేసే వ్యక్తి కావాలి, తెలుసుకుని చెప్పగలరా అని అనంతరాములు గారిని అడిగింది గాయత్రి. తప్పకుండా తెలుసుకుంటాను గాయత్రి అన్నాడు మాస్టారు. కొన్ని రోజుల తర్వాత గాయత్రితో ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీకి అప్లై చేయించాడు మాస్టారు. గాయత్రి, మా అబ్బాయి బీటెక్ చదువుతున్నాడు, నీ గురించి చెప్పాను. నీకు తను పాఠాలు చెప్తానన్నాడు. సాయంత్రం ఇక్కడికి వస్తాడు, మీ ఇద్దరికీ పరిచయం చేస్తాను అన్నాడు మాస్టారు. వర్ధన్ స్కూల్ దగ్గరికి సాయంత్రం వచ్చాడు. వారిద్దరికీ పరిచయం చేశాడు మాస్టర్. అలా వర్ధన్ శిక్షణలో గాయత్రి డిగ్రీ బీఎడ్ పూర్తి చేసింది. ప్రభుత్వ ఉపాధ్యాయురాలి ఉద్యోగం కూడా సంపాదించుకుంది. ఆమెకు అన్ని పరీక్షలకు స్క్రబ్గా వర్ధన్ తోడున్నాడు. ఆ తర్వాత ఆమె పీజీ కూడా పాస్ అయింది. నేను పాఠాలు చెప్పడానికి పనికిరానన్న వారి హేళన నాలో కసి పెంచింది వర్ధన్ గారు. దేవుడి దయవలన మీరు నాకు సహకరించారు. మీకు జీవితాంతం రుణపడుంటాను. పీజీ పరీక్షల రిజల్ట్స్ వచ్చిన రోజున అంది గాయత్రి. గాయత్రి, నువ్వేమీ అనుకోనంటే నేను ఒక మాట అడగాలనుకుంటున్నాను అన్నాడు వర్ధన్.
మీరు నన్ను ఏదైనా అడగచ్చు వర్ధన్ గారు అంది గాయత్రి. నేను జీవితాంతం నీకు తోడుగా ఉండాలనుకుంటున్నాను, అది నీకు ఇష్టమైతేనే. ఈ విషయం మా నాన్నగారికి ఎప్పుడో చెప్పేశాను, కానీ నువ్వు అనుకున్న గమ్యం చేరిన తర్వాతే నీతో మాట్లాడాలనుకున్నాను మృదువుగా అన్నాడు వర్ధన్. నా మీద జాలితో నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా వర్ధన్ గారు? తలదించుకుని అంది గాయత్రి. లేదు, నీకు కళ్ళు లేకపోయినా ఆత్మవిశ్వాసం ఉంది, మంచి అంతరంగం ఉంది. అలాంటప్పుడు నువ్వు జాలిపడే దశలో ఉన్నావనే ఆలోచన ఎందుకు వస్తుంది? అయినా దేవుడు అవయవ లోపం ఇచ్చినప్పుడు వాళ్ళకి దివ్య జ్ఞానం ఇస్తాడంటారు. దానితో చూస్తే నీకు నా మనసులో ప్రేమ కనిపిస్తుంది అన్నాడు. వర్ధన్ గారు, చాలామంది అలా అపోహపడతారు. అవయవ లోపం ఉన్న వాళ్ళకి అలాంటి జ్ఞానం ఏమీ ఉండదు. సకలాంగులకు ఉన్నదానికన్నా తక్కువ పరిజ్ఞానం ఉంటుంది. అన్ని విధాలుగా లోపం కనిపిస్తూనే ఉంటుంది. అది బయట వరకు తెలియకుండా అందరిలా ఉండాలని ఎక్కువ తాపత్రయం చూపిస్తాం అంతే అంది గాయత్రి. అయితే నా ప్రేమ మాటో అన్నాడు వర్ధన్. మీలాంటి వ్యక్తి నా చేయి పట్టుకుని జీవితాంతం నడిపిస్తానంటే కాదనే మూర్ఖురాలిని కాదు. ఈ విషయం వింటే మా అమ్మా నాన్న కూడా నాకన్నా ఎక్కువగా సంతోషిస్తారు అంది గాయత్రి. వర్ధన్ ముఖం ఆనందంతో వెలిగిపోయింది. అయితే మన పెళ్లికి ముహూర్తం పెట్టించమని ఇళ్లల్లో చెప్పటమే తరువాయి గాయత్రి చేయి పట్టుకుని ఆనందంగా అన్నాడు వర్ధన్. చూసారా, కథలో ఎంత హాయిగా ఉందండి కథ వింటూ ఉంటే. ఆమెకు కళ్ళు లేకపోయినా ఆ ఆత్మవిశ్వాసం ఆమెలో కనపడుతోంది. ఆమెని ఎలాగైనా పైకి తీసుకురావాలనే పట్టుదల, ఆ ఓర్పు ఆ తల్లి తండ్రికి ఉన్నాయి. వీళ్ళిద్దరూ కాకుండా ఒక స్క్రబ్గా పనిచేసిన ఒక మాస్టారి కొడుకు కూడా చివరికి నేను నీతో నడవాలనుకుంటున్నాను అంటున్నాడంటే ఆ పిల్ల ఆలోచన, ఆ పిల్ల ఆలోచన విధానం, ఆమె ముందుకెళ్ళిన విధానం ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. వీళ్ళందరూ ఆమెకందరూ ఒక అభిమానుల్లాగా పనిచేస్తున్నట్టుగా కనపడుతోంది నాకు. చివరికి ఆయన పెళ్ళే చేసుకుంటానన్నాడు. అప్పుడు వెంటనే ఒప్పేసుకుంది. ఫస్ట్ కొంత డౌట్ పడింది, ఆ తర్వాత ఒప్పుకుంది. చూడండి, మనం అనుకుంటాం గుడ్డి వాళ్ళు ఏమి సాధించలేరు అని, కానీ ఆమె ఆ జీవితంలో ఎంత సాధించింది. నిజంగా ఈ కథ రచించినటువంటి సుమలత గారిని అభినందించాల్సిందే. ఆ కథ పేరు కూడా మౌనంగానే ఎదగమని, beautiful title. Thank you Sumalatha గారు. అండ్ మీరు అందరూ, మీ అందరూ ఇటువంటి మంచి కథను విన్నందుకు మీ అందరికీ కూడా thank you very much. ధన్యవాదాలు.